ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్న వాళ్ళు ఎటువంటి ఆహారం తీసుకోకూడదు? I'm Doctor Shilpa, Gift Fertility Hospital, Bhimavaram. So చాలా మందికి మనకి ఏంటి అలవాటు అంటే రైస్ రైస్ రైస్, ఎక్కువ కార్బోహైడ్రేట్ డైట్ తీసుకుంటాం అనమాట. ఇడ్లీలు, దోశలు, సో వడ, ఇవన్నీ కూడా ఏంటంటే మనకి మోర్ కార్బోహైడ్రేట్, ఫ్యాట్ ఇంటేక్ ఎక్కువ ఉంటుంది. సో దాన్ని టోటల్గా అవాయిడ్ చేయమంటాం. సో ఇన్స్టెడ్ ఆఫ్ కార్బోహైడ్రేట్స్ అంటే కార్బోహైడ్రేట్ డైట్ ఏంటంటే ఇడ్లీ కానీ దోశ కానీ బియ్య పదార్థాలు ఏవైతే ఉంటాయో దాన్ని కార్బోహైడ్రేట్ డైట్ అంటాం. దాన్ని తగ్గించండి అని చెప్తాం. సో తప్పదు అంటే బ్రౌన్ రైస్కి ప్రిఫర్ చేయమంటాం. ఫ్యాటీ డైట్ అంటే మనకు ఆయిలీ ఫుడ్స్ లైక్ వడలు, బజ్జీలు, బోండాలు, పూరీలు, సో ఎన్ని ఆయిలీ ఫుడ్స్ లైక్ ఫ్రైస్ చేసుకున్న డీప్ ఫ్రై చేసుకోవటం. సో ఇటువంటి డైట్ అంతా తగ్గించుకోవాల్సి వస్తుంది. సలాడ్స్, వెజిటేబుల్స్ అనమాట. కుక్డ్ అంటే మరీ ఎక్కువగా వేడి చేసిన కాయగూరలు, డీప్ ఫ్రై కాకుండా లైట్గా ఉడికించిన కాయగూరలు కానీ లేదంటే పులుసు కూరలు, ఇవి ఎక్కువ ప్రిఫర్ చేయమంటాం అనమాట. Next protein diet. Protein అన్నది కూడా మీకు బాడీలో సమ్ పార్షన్ ఇంకా పోర్షన్ అనేది కరెక్ట్గా వెళ్ళాలి కాబట్టి లైక్ ఫిష్ కానీ, చికెన్ అప్పుడప్పుడు కానీ, ఎగ్ వైట్స్ కానీ, ఈ ప్రోటీన్ డైట్ ఫాలో. సో ఓవరాల్గా బ్యాలెన్స్డ్ డైట్ అన్నది మీరు తీసుకోగలగాల. Less carbohydrate, less fat and more of protein diet తీసుకోమని చెప్తాం. At the same time intake of water, fluids ఎక్కువగా ఉండేలాగా తీసుకోమంటాం. సో ఇటువంటి డైట్లు తీసుకోవటం వల్ల ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అన్నది అర్లీగా పొందుకుంటారు. Thank you.